హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి నేను సండే ఇంకా ఈవినింగ్ షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇంకా మార్నింగ్ అయితే బట్టల వాషింగ్, అలాగే ఇంకొన్ని ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసుకుని, కుకింగ్ అదంతా కూడా చేసుకుని, ఇంక మంచిగా ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి ఇంక ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. సో నయనికకి ముందు రోజు సాటర్డేతో మిడ్ టర్మ్ 1 ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. సో ఇంక మార్నింగ్ నుంచి అంటుందన్నమాట, డాడీ ఈవినింగ్ పార్క్ తీసుకుని వెళ్ళు, పార్క్ తీసుకుని వెళ్ళు అని చెప్పి. ఈరోజు సండే చెప్పాను కదండి, సండే పార్క్లో అయితే చాలా మంది పిల్లలు అయితే వస్తారనమాట. ఇంకా ఆడుకోవడానికి కూడా అంత ఎక్కువగా అయితే ఫ్రీగా ఉండదని చెప్పేసి ఇంకొద్దు అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే చెప్పారు. సో ఇంకా బయటకి ఎక్కడికన్నా సరే తీసుకుని వెళ్ళి డాడీ అనేటప్పటికల్లా ఇంకా మా హస్బెండ్ నన్ను కూడా రమ్మన్నారనమాట. ఇంకా నేను ఇంకా అప్పటికప్పుడు అనుకుని సరే డీమార్ట్కి వెళ్ళి చాలా రోజులు అయింది కదా, డీమార్ట్కి వెళ్ళి ఇంకా కొన్ని కావాల్సిన థింగ్స్ అవన్నీ కూడా తీసుకుని వద్దాము, నీకు టైం పాస్ అవుతుంది కదా అని చెప్పి ఇంకో కూడా దగ్గర ఉండే డీమార్ట్కి అయితే ఇంకా వెళ్తూ ఉన్నామండి. ఈరోజు సండే నేను ఆఫ్టర్నూన్ చేపల పులుసు, చేపల ఫ్రై అనేది చేశానండి. దగ్గర దగ్గర ఫిష్ చేసి కూడా నేను ఒక 1 మంత్ పైనే అయిపోయిందనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చింది. నాకు చేపల పులుసు కన్నా చేపల ఫ్రై నేను చేసింది అయితే చాలా చాలా ఇష్టం అనమాట. పులుసు వేసుకుని చేపల ఫ్రై అదంతా కూడా నంచుకుని అయితే తిన్నాను. ఇంతకీ మీరు సండే రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారు నాతో కింద కమెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా మొన్న సాటర్డే నయనికకి టర్మ్ 1 ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. సో ఎక్కడికో దగ్గరికి ఇంక వెళ్దాం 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 అనేటప్పటికల్లా ఇంక సరే ఇంకా నా పని అవుతుంది అని చెప్పి డీమార్ట్కి అయితే తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చాను కానీ ఆ రోజు సండే ఇక్కడ డీమార్ట్లో కూడా ఇసుకేస్తే రాలని జనంలా అయితే ఉన్నారండి, చాలా క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. సో ఇంకా నాకు ఈసారి ఏంటంటే పప్పులు ఉప్పులు అలాంటివి కాకుండా మెయిన్గా కావాల్సినవి నీడ్గా ఎక్కువ ఏది ఉన్నదో అది తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా చూస్తున్నాను. చిన్న కొన్ని కొన్ని పప్పులు అవన్నీ కూడా ఇంక ఇంటి దగ్గర షాపుల్లో తీసుకుందాంలే అయిపోతాయి అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఎవ్రీడే మిల్క్ పౌడర్ ప్యాకెట్ అండి, నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అది అయిపోయింది, ఒకటైతే తీసుకున్నాను. అండ్ కాంటినెంటల్ కాఫీ పౌడర్ కూడా ఒకటైతే తీసుకున్నాను అనమాట. సో ఈ మధ్యన ఆ కాంటినెంటల్ది కాఫీ పౌడర్ కూడా ఇన్స్టెంట్ది కొంచెం కాస్ట్ అదంతా కూడా ఎక్కువైపోయిందండి. నాయనకి ఇక్కడ మ్యాగీ అవన్నీ కూడా అడిగింది కానీ అసలు వద్దు, అవి అస్సలు తీసుకోను అని చెప్పేసి ఇంకా నో అని చెప్పేసాను అనమాట. ఇంట్లో 2 లీటర్స్ ఫ్రీడమ్ ఆయిల్ది ఈ మధ్యనే ఓపెన్ చేశాను, అది చాలా రోజులు పడుతుందిలేండి అది కంప్లీట్ అయ్యేటప్పటికి. సో ఇంకొక బాటిల్ తీసుకుందాం అని చెప్పి 2 లీటర్స్ అయితే ఫ్రీడమ్ ఆయిల్ది అయితే తీసుకున్నాను. 286 రూపీస్ అనమాట 2 లీటర్స్ది. అండ్ చూస్తున్నారు కదా జనాలు అందరూ కూడా ఎంత ఎక్కువగా అయితే ఉన్నారో. సో ఎర్రకందిపప్పు కావాలంటే అది ఒకటి తీసుకున్నాను.
ఇంకా అలా చూస్తున్నాను అనమాట. సెపరేట్గా లిస్ట్ అదంతా కూడా ఏమీ రాసుకోలేదండి. ఇంకా దారిలో ఎక్కడికి వెళ్దామని అనుకుంటూ అనుకుంటూ ఇంకా సరే డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్తో చెప్పేటప్పటికల్లా అలా డీమార్ట్కి అయితే తీసుకొచ్చారు. డీమార్ట్కి ఇంక నేను బ్యాగ్స్ కూడా ఏమీ క్యారీ చేసి అయితే తీసుకురాలేదు, అనుకోకుండా వచ్చాం కదా. సో ఇంక డీమార్ట్లో ఎలాగో ఇంకా బ్యాగ్స్ అవన్నీ కూడా సేల్ చేస్తారు కదా, అక్కడే తీసేసుకుని ఇంకా ఇంటికి తెచ్చేసుకుందాం అని అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ అయితే ఇంకా బాస్మతి రైస్లో పులావ్ రైస్ ఇండియా గేట్ కంపెనీది, అలాగే మనకి దావత్ కంపెనీవి అవన్నీ కూడా ఉన్నాయండి. సో నేను ఇండియా గేట్ది అయితే బాస్మతి రైస్ ఒకటైతే తీసుకున్నాను కేజీ ప్యాకెట్. అండ్ ఇక్కడ నా చేతిలో ఉన్నది హాఫ్ కేజీది దావత్ పులావ్ రైస్ అండి. హాఫ్ కేజీ ప్యాకెట్లు రెండు అయితే తీసుకున్నాను అనమాట. సో చూద్దాము, పులావ్ రైస్ అంటే మరి ఏమన్నా సెపరేట్గా ఫ్లేవర్ ఏమన్నా వస్తుందేమో. సో మొత్తానికి DMart షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చాం. 2 బ్యాగులు, మొత్తం 3 బ్యాగులు నిండుగా షాపింగ్ అదంతా కూడా చేసామండి. ఏమేం చేశానో అవన్నీ కూడా ఇంక ఇప్పుడైతే చూపిస్తాను. ఈసారి ఏంటంటే ఏం షాపింగ్ చేశానో నాతో పాటు నాయనక కూడా చెప్తుందంట, మీరు వినండి.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి, జస్ట్ ఇప్పుడే ఒక 2-3 మినిట్స్ అయ్యిందనమాట డీమార్ట్ నుంచి అయితే వచ్చి. చాలా రోజులు అయిపోయింది డీమార్ట్కి అయితే వెళ్ళి ఇంకా షాపింగ్ అదంతా కూడా చేశానమాట. సో ఇంక వచ్చిన వెంటనే ఏం తీసుకున్నాను అవన్నీ కూడా నేను ఇప్పుడైతే మీతో షేర్ చేసేద్దామని చెప్పి వెంటనే వీడియో అనేది రికార్డ్ చేసేస్తున్నాను. ఎందుకు వెంటనే రికార్డ్ చేస్తున్నానంటే ఇందులో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. సో అవన్నీ ముందు స్టోర్ చేసుకుని రేపో ఎల్లుండో వీడియో చేద్దాము అంటే అందులో కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా మా నైన్కి అండ్ మా హస్బెండ్ ఇద్దరు స్వాహా అయిపోతాయి అనమాట. సో అందు గురించి అని చెప్పి మొత్తం ఫుల్ తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పి ఇంకా వచ్చిన వెంటనే వీడియో అనేది రికార్డ్ చేసేస్తున్నాను. ఇంకా భోజనం అదంతా కూడా తినలేదండి, ముందు రికార్డింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు తిందామని చెప్పేసి అనుకుంటున్నాము. సో చాలా రోజులు అయిపోయింది ఇంకా డీమార్ట్కి అదంతా కూడా వెళ్ళి. బట్ ఈసారి ఏంటంటే నేను గ్రాసరీకి సంబంధించిన పప్పులు ఉప్పులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదు. ఏం తీసుకున్నానో చూపిస్తానులేండి. ఈసారి అయితే మా నైనిక స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి లైక్ వాళ్ళకి మార్చిలో అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఏంటంటే ఇప్పటి వరకు like chips, Lay's, junk food ఇలాంటివన్నీ కూడా అసలు ఏమీ తినలేదనమాట.
Chips, junk food, junk
ఎందుకంటే మెయిన్ స్కూల్లో స్నాక్స్ బాక్స్లో ఇలాంటి లైక్ చిప్స్ అలాంటివి కూడా అలౌ చేయట్లేదు.
healthy food పెట్టాలి. Healthy food
fruits like ఇంట్లో ఏమన్నా కార్న్ బాయిల్ చేసిన కార్న్ కానీ చనా కానీ ఇలాంటి బాయిల్ చేసినవి అలాంటివి కొన్ని పెడుతున్నాను అనమాట. ఏదన్నా సరే హెల్దీ ఫుడ్ అది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసినవి అయితే పెట్టి తీసుకురమ్మంటున్నారు. చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి డీమార్ట్కి వెళ్ళేటప్పటికి ఒక చిప్స్ ప్యాకెట్ అడిగింది అనమాట. స్కూల్కి అయితే పంపను కానీ ఇంట్లో ఒక 2-3 డేస్లో అయిపోతాయిలేండి.
తింటా.
అలాగో మా హస్బెండ్ ఇంకా నేనైతే చిప్స్ అవన్నీ కూడా తినడం తక్కువే.
కానీ చాలా రోజులు అయింది కదా అని చెప్పి నేనే తీసుకున్నాను.
మమ్మీ
సో ఇంకో ఈ రెండు బ్యాగులు ఇంకా ఓపెన్ చేయలేదు, మీకు వీడియో చేసేసిన తర్వాత ఒకేసారి అన్ని సర్దేసుకోవాలన్నమాట. సో ఏం తీసుకున్నానో చూపిస్తాను. సో ఇంకా ఇవి విడివిడిగా తీసుకోవడం బయట షాపుల్లో కన్నా ఇంకా DMartలో ఏంటంటే కొంచెం ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందని చెప్పేసి ఇంకా తీసుకుంటూ ఉంటాను. సో లేస్ అయితే తీసుకున్నా అండి.
లేస్
ఇది 9గా తీసుకోమన్నది 78 రూపీస్ అనమాట.
నాకు నచ్చుతుంది ఇది, onion and cream flavour.
Onion and cream flavour ఇది ఒకటి అయితే తీసుకున్నాను.
ఆలూది కూడా మిక్స్ ఉంటుంది, చీజ్
నెక్స్ట్ నయన్కాకి బింగో అయితే చాలా చాలా ఇష్టం అనమాట. ఇది 50 rupees Bingo packet. So రెండు తీసుకున్నాం అనమాట బింగో ప్యాకెట్స్.
And spice
అండ్ దాని తర్వాత పెద్ద లేస్ ప్యాకెట్ చూపించాను కదా, అలాంటిది చిన్న లేస్ ప్యాకెట్. ఇది నాకు తెలియదు ఎప్పుడు తీసుకున్నదో, రెండు సేమ్ ఒకటే ఒకటే. ఇదైతే 78 రూపీస్, ఇది 50 రూపీస్.
అంతే.
ఎప్పుడు తీసుకుందో తెలీదు, నీకు ఇష్టమని తీసుకున్నావా?
నాకు ఇష్టమే తీసుకున్నాను. ఇదైతే లిటిల్ హార్ట్స్.
ఇవైతే లిటిల్ హార్ట్స్. లిటిల్ హార్ట్స్ లో చిన్న, ఇదైతే కొంచెం పెద్ద సైజు. పెద్ద సైజులో ఏంటంటే ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాము, చిన్న సైజులో ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. జస్ట్ ఇంట్లో తినడానికి, స్కూల్లో అయితే అలో చేయరు. నైన్కి ఫేవరెట్ పూల్ మఖానీ అనమాట. మఖానా అంటే చాలా చాలా ఇష్టము. సో ఇంకా వెళ్ళిన తర్వాత అడిగిందని చెప్పేసి హెల్దీ ఫుడ్ ఇది కొంచెం మనం బటర్లో ఫ్రై చేసి స్కూల్ కూడా పెట్టచ్చు అనమాట స్నాక్స్ టైంలో.
హెల్దీ ఫుడ్ స్కూల్కి నా ఫ్రెండ్
తను కూడా చాలా ఇష్టంగా తింటది కాబట్టి మఖానా అనేది ఒకటి తీసుకున్నాను ప్యాకెట్. అండ్ దాని తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టవలసిన ఐటమ్స్ పెట్టడం చూస్తున్నారు కదా.
మాకు తెలియకుండా డాడీ తీసేసుకున్న దొంగల.
ఇది యాక్చువల్లీ మా హస్బెండ్ తీసుకున్నారనమాట. 2 డైరీ మిల్క్ చాక్లెట్స్ ని పెద్ద సైజు. చాలా రోజులు ఎప్పుడైనా సరే స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు తినాలనిపిస్తే ఒక చిన్న బిట్ కొరుక్కుని తినడానికి అనమాట. సో ఇవైతే 2 తీసుకున్నాము. అండ్ దాని తర్వాత ఒక చీపురు అయితే తీసుకున్నానండి. చాలా రోజులు అయిపోయింది చీపురు DMartకి వెళ్ళినప్పుడు తీసుకున్నా అనుకుంటున్నా. ఎప్పుడు నేను పుల్లలతో ఉంటది కదా ఆ చీపురే తీసుకుని ఇల్లు క్లీన్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాను. బట్ ఈసారి ఏంటంటే ప్లాస్టిక్ చీపురు అనమాట. ఇది ఎలా ఉంటుందో తెలియదు కానీ బాగుంటది అన్నారు అక్కడ ఉంటారు కదా వాళ్ళని అడిగేటప్పుడు కల్లా అని.
అండ్ దీంతో చాట్ వచ్చింది
సో దీనికి ఏంటంటే ఇలాంటిది చాట ఫ్రీ వచ్చిందనమాట. ఇది గాలా కంపెనీది.
చూసారు కదా ఇక్కడ.
అరౌండ్ 269 రూపీస్ ఎంతో పడిందండి. ఇది కొంచెం లెంత్ కూడా ఉన్నదన్నమాట. ఇల్లు అదంతా కూడా నీట్గా స్వీప్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
మమ్మీకి
ఈసారి ఏంటంటే ప్లాస్టిక్ లో అయితే తీసుకున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. సో ఇది.
అత్తకి అత్త కొన్ని అక్కడ పెట్టారు.
అండ్ దాని తర్వాత అమూల్ బటర్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట.
ఇది కూడా.
అమూల్ బటర్ లోనే ఇలాంటి పీసెస్ టైప్ లో ఉంటది కదా, సో ఇది కూడా తీసుకుందాం అనుకునేటప్పటికల్లా ఇలా క్యూబ్స్ లా అయితే ఏమీ లేవు. సో అందు గురించి అని చెప్పి ఇలా అమూల్ బటర్ ఒకటి తీసుకున్నాను. అండ్ మిల్క్ మిస్ట్ కంపెనీది ఇలాంటి బ్లాక్స్ లాంటివి ఉండేది కూడా ఒకటి తీసుకున్నాను.
అండ్ నేను పెన్ పెన్సిల్స్ కూడా కొనుక్కున్నాను.
ఇంకోండి, నయన్కాకి పెన్ పెన్సిల్స్ కావాలంట. సో అందు గురించి అని చెప్పి pen pencils along with lids ఉంటాయి కదా, కూడా ఇచ్చారనమాట.
2 బాక్సెస్ వచ్చాయి.
సో రేపు నుంచి స్కూల్ కి అయితే ఇంక పట్టుకుని వెళ్ళిపోద్దా అంట. ఒకటే ఇచ్చి పంపిస్తాను అంతే. నెక్స్ట్ దాని తర్వాత ఇది మా హస్బెండ్ కొనుక్కున్నారు, ఉస్మానియాది మనకి బిస్కెట్స్ ఉంటాయి కదండి, సో ఆ బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నారనమాట. అండ్ దాని తర్వాత ఇవి కూడా మన చిన్నప్పుడు చిన్న చిన్న బిస్కెట్స్ లాంటివి అయితే అమ్మేవారు కదా, అలాంటిది. ఇది నయన్కాకి స్నాక్స్ బాక్స్ లో పెట్టి పంపమన్నది. సో అందు గురించి అని చెప్పి ఇది అయితే తీసుకున్నాను. ఇది కొంచెం సాల్టీ అండ్ స్వీటీ ఫ్లేవర్ లా అయితే ఉంటుందన్నమాట. అండ్ దాని తర్వాత
చిక్కీలు అంటే బాగా ఇష్టం, అందుకే కొనుక్కున్నాను.
ఇది ఇలాంటి చిక్కీస్ అవన్నీ కూడా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. సో నయన్కా ఎంట్రన్స్, DMart ఎంట్రన్స్ లోనే ఉన్నది పల్లి చిక్కీ అదంతాని. సో ఇంకా వెంటనే ఇది తీసుకున్నాం అనమాట. సో ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఇది ఎలాగో హెల్దీయే కాబట్టి ఇంకా నేను స్నాక్స్ బాక్స్ లో పెట్టి అయితే పంపిస్తాను.
చిన్న
అండ్ దాని తర్వాత my favourite ఎవ్రీడేది అదేంటి నెస్లే కంపెనీదండి, మిల్క్ పౌడర్ అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం ఇది. మామూలు మిల్క్ హాట్ వాటర్ లో మిల్క్ పౌడర్ వేసుకుని టీ కానీ కాఫీ కానీ ఎప్పుడన్నా సరే ఏదన్నా స్వీట్స్ లో కానీ వేస్తూ ఉంటారు కదా. బట్ నేనేం చేస్తానంటే నయన్కి తెలుసు,
మా మమ్మీకి ఉట్టిగా తినేస్తుంది.
<laughs> ఉట్టిగా తినడం అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అలాగా తెచ్చుకుంటూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఉండేది.
చిన్నప్పుడు ఉండేవా?
అమ్మమ్మ తెచ్చేది, నేను అలా ఉట్టిగా తినేసేదాన్ని అనమాట.
ప్యాకెట్స్ ఉంటాయి.
సో చిన్న చిన్నవి కాదు, పెద్ద ప్యాకెట్సే. ఇది ఒక ప్యాకెట్ మనకి మిల్క్ పౌడర్ అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఎండు కొబ్బరిది అండి, గ్రేటెడ్ అనమాట, ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇది బాస్మతి పులావ్ రైస్ అండి, బాస్మతి రైస్ ఉంటది కదా, దావత్ కంపెనీది అనమాట. చూస్తున్నారు కదా, హాఫ్ కేజీ ప్యాకెట్ రెండు అయితే తీసుకున్నాను. ఇది ఫ్లేవర్ అదంతా కూడా మనకి పులావ్ ఫ్లేవర్ అదంతా కూడా ఎలా వస్తుందో మరి స్పెషల్గా పులావ్ రైస్ అని చెప్పేసి ఇలా అయితే ఇంకా ప్యాకేజింగ్ చేస్తున్నాయి. దావత్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత రేపటికి ఇడ్లీ దోశ బ్యాటర్ అవన్నీ కూడా ఏమీ నానబెట్టలేదు. సో ఎలాగో వెళ్ళాను కదా DMart అని చెప్పేసి, లేదంటే ఉప్మా ఏదన్నా సరే చేసేద్దును కానీ వెళ్ళాను కదా అని చెప్పేసి ఐడి బ్రాండ్లోది ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే తీసుకున్నాను.
దోశ.
దోశ, ఇడ్లీ దేనికన్నా సరే వాడుకోవచ్చు. మామూలు బయట అయితే 90 రూపీస్ ఉన్నదండి. DMart లో అయితే లాస్ట్ టైం ఎప్పుడో తెచ్చుకుంటే 70 రూపీస్ తీసుకున్నారనమాట. ఇప్పుడైతే ఇంకా తక్కువ ఉన్నది. 64 రూపీస్కి అయితే మాకు ఈచ్ ప్యాకెట్ అయితే వచ్చింది.
64 రూపీస్.
2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. సో ఇవన్నీ కూడా మెయిన్గా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. సో ఇవి మెయిన్ ఏంటంటే ఇలాంటివి తీసుకునేటప్పుడు కంపల్సరీగా డేట్ అదంతా కూడా ఎక్స్పైర్ డేట్ ఎన్ని రోజుల్లో అది ఎక్స్పైర్ అయిపోతుంది అదంతా కూడా కంపల్సరీ చూసి తీసుకోవడం అయితే ఎంతైనా సరే అవసరం అనమాట. సో ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే 2 తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నేను చాలా చాలా రికమెండ్ చేసేది ఇది కిచెన్ ఏంటంటే మనకి స్టవ్ అదంతా కూడా చాలా చాలా జిడ్డు పట్టేసింది అనుకోండి ఎప్పుడైనా సరే క్లీన్ చేసేటప్పుడు అవన్నీ కూడాని ఇలాగా మిస్టర్ మజిల్ది ఇదైతే చాలా చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుందండి. నేనైతే ఒకసారి వాడాను, చాలా బాగా నచ్చింది. సో ఇంకొకటి అయితే తీసుకున్నాను. ఇది DMart లో బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే ఉన్నదన్నమాట. సో ఒకటైతే తీసుకున్నాను, హాఫ్ రేట్ పడుతుంది అనమాట. అండ్ దాని తర్వాత నేను పులావ్ రైస్ బాస్మతిది దావత్ రైస్ అదంతా కూడా చూపించాను కదా. సో అది ఏంటంటే దావత్ బ్రాండ్ లో తీసుకున్నాను. ఇది ఇండియా గేట్ది బాస్మతి రైస్ అన్నమాట. సో ఇది కేజీ ప్యాక్. సో చూస్తున్నారు కదా, ఆ దావత్ లో తీసుకున్నాను కాబట్టి ఇది ఇండియా గేట్ లో అయితే తీసుకున్నాను. సో ఎలా ఉంటుందో తెలీదు, బట్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ లో అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత మసూర్ దాల్ అండి, అంటే ఎర్ర పప్పు అంటూ ఉంటారు కదా, సో అదైతే తీసుకున్నాను 1 కేజీ. సో ఇంకా గ్రాసరీలో అయితే ఇదిని పల్లీలు ఇవే తీసుకున్నాను అనమాట, ఇంకేం పెద్ద తీసుకోలేదు. సో ఇదైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇవి మనకి పెసల్లోనే బ్రౌన్ కలర్ లో అయితే ఉంటాయండి, మీకు కనిపిస్తున్నాయి కదా. సో పెసల్లాగే ఉంటాయి, కాకపోతే బ్రౌన్ కలర్, బొబ్బర్లో సంథింగ్ ఏదో అంటారు, ఏమంటారో తెలుగులో మీకు తెలిస్తే మటుకు కింద కమెంట్స్ లో అయితే షేర్ చేయండి అది. సో ఇక్కడ అయితే మక్కి అని ఉన్నదన్నమాట. సో ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. పెసల్లాగా కూడా మనం అట్లు అవన్నీ వేసుకోవడానికి అయితే బాగుంటాయి.
అండ్ ఇదైతే పల్లీలు, పల్లీ చట్నీకి వాడతాం కదా, ఇడ్లీలు దోశలకి. సో దానికి చట్నీ.
చట్నీలకి. అలాగే మనం ఇదేంటి డాడీకి ఇష్టం కదా, మూకుళ్ళో డ్రై రోస్ట్ చేసేసి ఉట్టిగా తినడానికి అయితే ఇష్టంగా తింటా ఉంటాం అనమాట. సో దాని గురించి అని చెప్పి 1 కేజీ అయితే తీసుకున్నాను. పల్లీలు కొన్నే ఉన్నాయి ఇంట్లో, అయిపోయినాయి అని చెప్పేసి అది 1 కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
ఇదేమమ్మీ?
ఆవాలండి, ఆవాలు అయిపోయినాయి, ఆవాలు వెళ్ళాను కదా అని చెప్పి గుర్తొచ్చినాయి, ఆవాలు తీసుకున్నాను.
ఇది నాకు తెలుసు, జీలకర్ర.
జీలకర్ర కాదు, జీలకర్ర. జీలకర్ర ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఆవాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. సో జీలకర్ర అయితే 200 గ్రామ్స్, ఇది ఆవాలు కూడా 200 గ్రామ్సే.
ఇదైతే చిన్న ఫెవిస్టిక్ కొనుక్కున్నా.
ఫెవిస్టిక్ స్టేషనరీలో ఒక ఫెవిస్టిక్ అయితే తీసుకున్నాను. అంటే క్రాఫ్ట్స్ స్కూల్లో ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా.
అండ్ ఇదైతే చపాతీ పిండి అండి.
Wheat flour, whole wheat flour ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి, కేజీ ఇది.
అయితే చక్కి వస్తుంది, నేను
చక్కీ ఆట.
అయిపోయింది, ఇది అయిపోయింది.
ఇవి DMart లో తీసుకున్న బ్యాగ్స్ అనమాట. DMart లో రెండు ప్రైజెస్ బ్యాగ్స్ ఉన్నాయి. ఒకటి ఎంత?
18, 20.
ఒకటి 18 రూపీస్ది, ఇంకోటిది ఇవి పెద్ద సైజ్ అనమాట, 29 రూపీస్ అనమాట. సో రెండు బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఈ బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ బ్యాగ్ ఎక్కడ పెట్టు నేనే.
అండ్ దాని తర్వాత నైన్ కా మోస్ట్ ఫేవరెట్ వెజిటేరియన్ లో అయితే మష్రూమ్స్ అన్నమాట. ఇవైతే బటన్ మష్రూమ్స్ అండి. రెండు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. 200 grams packet.
ఇవైతే చాలా మీకు ఇది మష్రూమ్స్ వీడియో పంపించాను, చూడండి.
200 గ్రామ్స్ ఏనా? ఒకసారి మష్రూమ్ కర్రీ చేసింది షార్ట్ లోనే ఇందులోనే అప్లోడ్ చేశాను. సో నైన్కా చాలా ఇష్టం అన్నమాట. సో రెండు బటన్ మష్రూమ్స్ the రెండు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. సో ఇవి కూడా తీసుకునేటప్పుడు కంపల్సరీగా మీరు ఎక్స్పైరీ డేట్ అదంతా కూడా చూసుకుని అయితే తీసుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్ లోనే పెట్టుకుని స్టోర్ చేసుకోవాలండి. తెచ్చుకున్న తర్వాత ఒక 4 to 5 days లోపులోనే మనం ఫినిష్ చేసేసుకోవాలన్నమాట. ఇవి బాగున్నాయి, కొంచెం పెద్ద సైజులో అయితే ఉన్నాయి. సో నైన్కాకి ఇష్టమే, నైన్కాకి ఇష్టం కదా అని చెప్పి మేము కూడా చేసుకుంటున్నాం. ఒక ప్యాకెట్ అయితే సరిపోదు, అది మళ్ళీ కూర వండేటప్పుడు కొంచెమే అవుతుంది.
ఇదైతే మిల్క్ బ్రెడ్.
ఇది మెయిన్ ఏంటంటే స్కూల్లో స్నాక్స్ బాక్స్ గురించి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు జంక్ not allowed కదా మమ్మీ, ఇలా బ్రెడ్ విత్ జామ్ అదంతా కూడా రాసుకుని తెచ్చుకుంటున్నారు మమ్మీ మిల్క్ బ్రెడ్. నేనేమో హోల్ వీట్ బ్రెడ్ అయితే ఉన్నదండి, అది తీసుకుందాం అంటే అస్సలు ఒప్పుకోలేదు.
నెక్స్ట్ టైం తీసుకుంటున్నా అన్నా.
సో మిల్క్ బ్రెడ్ అయితే ఇంకా తీసుకున్నాం అన్నమాట. మరి తినాలి, ఎక్కువ రోజులు ఉండదు అది, 3-4 డేస్ వరకే ఉంటది.
సరే తింటా.
చాలా
ఇష్టం.
అండ్ మా నయనకాకి రోజుకి ఒక పెన్సిల్ అలా అయిపోతానే ఉంటది.
ఎందుకంటే రాసినప్పుడు ఆ ముళ్ళు కూడా తగ్గిపోతుంది. షార్ప్ చేసి షార్ప్ చేసి చిన్న పెన్సిల్ అయిపోతుంది.
మెయిన్ నీకు ఏంటంటే షార్ప్ చేయడం రావట్లేదు. అది మొన్నటి వరకు ఎగ్జామ్స్ అయినాయి, రోజుకి రెండు రెండు పెన్సిల్స్ ఇచ్చేదాన్ని అనమాట. సో ఇంకా మళ్ళీ ఇంకా అవసరమే కదా అని చెప్పేసి పెన్సిల్స్ బాక్స్ అదంతా కూడా రెండు అయితే తీసుకున్నాను. ఇందులో మనకి ఎరేజర్, షార్ప్నర్ కూడా అటాచ్ అయ్యి అయితే ఉంటది.
అండ్ నెక్స్ట్ డాడీకి ఇవి కొనుక్కున్నారు.
ఏంటది?
Drinks.
Monster energy drink Thums Up.
and Thums Up. నా favourite.
Thums Up. So ఇది మేమైతే తీసుకోలేదు, ఇంక మేము వేరే షాపింగ్ చేస్తానంటే మా వారైతే తీసుకున్నారు.
బాదం మిల్క్స్.
బాదం మిల్క్స్ కూడా, ఇవన్నీ డ్రింక్స్ సంబంధించినవన్నీ కూడా ఆయనే తీసుకున్నారు. ఇలాంటివన్నీ కూడా డ్రింక్స్ అంటే ఇవన్నీ కూడా మామూలు డ్రింక్లే లేండి.
ఫ్లేవర్ ఏదో. ఏదో బాదం దే ఏదో ఫ్లేవర్ అంట.
ఫ్లేవర్స్ వేరే ఉంటది.
ఫ్లేవర్స్.
ఫ్లేవర్స్ వేరేవి. ఏంటి?
అండ్ మోస్ట్ నా ఫేవరెట్
ఎనర్జీ డ్రింక్స్ ORS అండి. ORS లో కూడా యాపిల్ ని ఆరెంజ్ ఫ్లేవర్ లో అయితే తీసుకున్నారు.
సమ్మర్ కూడా స్టార్ట్.
సమ్మర్ కాదే, రైనీ సీజన్ ఇప్పుడు. యాక్చువల్లీ రెయిన్స్ అయితే పెద్ద పట్టలేదు.
బాదం.
సో ఇవన్నీ కూడా బాదం మిల్క్స్, ఎనర్జీ డ్రింక్స్ అవన్నీ కూడా తీసుకున్నారన్నమాట.
ఈ డాడీ మళ్ళా పెప్సీది.
యాపిల్
పెప్సీ మళ్ళా కొనుక్కున్నారు పెప్సీ.
ఆరెంజ్ అలాగా. ఇది ఒక Pepsi, Pepsi, Thums Up, Monster, మొత్తం 3 అయితే తీసుకున్నారనమాట.
అండ్ మనకి ఎగ్జామ్ పేపర్స్ ఏమైనా ఇస్తే మనకి ఫైల్స్ లో పెట్టుకున్నానికి అవసరం కదా, సో ఫైల్స్ తీసుకున్నాము.
నా దగ్గర ఆల్రెడీ 2 ఫైల్స్ లాంటివి ఇలాంటివి ఉన్నాయి, DMart లోనే తీసుకున్నాను.
సేమ్ ఇలా ఈ కలరే.
సో ఇంకా అవసరమా అని ఇంకో 2 అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ 19 రూపీస్ అయితే పడుతుందండి.
అండ్ కర్డ్,
కర్డ్ అసలు బయట కన్నా ఈ ఇలాగా 1 kg curd packet తీసేసుకుంటే బాక్స్ డబ్బా మంచిది.
ఇవైనా best.
కాస్ట్ అరౌండ్ దీని మీద అయితే 120 ఉంది, కానీ DMart లో 94 90 రూపీస్ ఎంతో పడింది అనమాట.
94
బాగుంది. సరే జెర్సీ బ్రాండ్ అయితే తీసుకున్నాను.
ప్రింగ్స్.
అండ్ ప్రింకిల్స్ అండి. సో ఇది కూడా మనకి చిన్న అది అయితే తీసుకున్నాను అనమాట. సో కాస్ట్ దీని మీద 60 రూపీస్ అయితే ఉన్నది. మనం బయట తీసుకుంటే 60 రూపీస్కే మనం తీసుకోవాలి. DMart లో అయితే 50 రూపీస్ అయితే పడుతుంది. దీనిది పెద్దది కూడా ఉన్నది 99 రూపీస్, అంటే 100 రూపీస్ అనమాట. పెద్దది ఒకటే తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి చిన్నది అయితే రెండు దాంట్లో రెండు ఫ్లేవర్స్ లో రెండు తీసుకున్నాను అనమాట. ఈచ్ వన్ 50 రూపీస్ అయితే పడింది. సో ఇదైతే బాగుంటాయి కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట.
ఇది లేస్, ఈ లేస్ లా ఉంది, బింగోలా ఉంది.
అది రెండు different way.
And mummy most favourite chips లో కుర్కురే,
ఈ చిప్స్ కాదు, కురుకురే అంటే నాకు ఇష్టం. సరే అలాగో చిప్స్ తీసుకున్నాను కదా, ఆ చిప్స్ అయితే నేను ఏమి తిన్నాను అనమాట. సో ఇది మొత్తానికి అయితే కురుకురే తింటాను, ఇష్టమే. ఇది ఉన్నంత వరకు ఏదో కొంచెం తినేసి పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ కూడా ORS అనమాట.
బాదం మిల్క్ కూడా, ఆహా ఏందో
బాదం మిల్క్ కాదు ఇది, ఇది క్రష్ అండి. మనకి కొంచెం థిక్గా లిక్విడ్ లా ఉంటుంది కదా, అది మనము ఐస్ వాటర్ లో కానీ సోడాలో కానీ కలుపుకుని తాగితే బాగుంటది. సో ఇదైతే తీసుకున్నాను.
మ్యాంగో.
సో ఇది మ్యాంగో ఫ్లేవర్ లో తీసుకున్నాను.
ఇగో ఇంకోటి ఫ్లేవర్ ఇది, ఇంకోటి ఇది.
అండ్ ఇదేంటంటే నన్నారి, మనకి సుగంధ అంటూ ఉంటారు కదా, సుగంధ అయితే తీసుకున్నానండి, నన్నారి అన్నమాట.
ఇలాంటివన్నీ డాడీకి ఇష్టమైనవే.
ఇదేంటంటే కొంచెం చలవ చేస్తూ ఉంటది అంటారు. సమ్మర్ అయిపోయింది కానీ ఏంటంటే మా హస్బెండ్ కి ఫుల్ స్వెట్టింగ్, ఒక్క అవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఆయనకి ఏంటంటే ఈ నన్నారి అంటే చాలా ఇష్టం, ఎస్పెషల్లీ సమ్మర్ లో అయితే అస్సలు మిస్ చేసుకోరు. సో ఇదైతే ఒకటి నన్నారి ఇంకా తెచ్చుకుని పెట్టుకున్నారనమాట.
అండ్ ఇందాక మీకు మిల్క్ బ్రెడ్ చూపించాను కదా, సో దానికి నేను న్యూటెల్లా క్రీమ్ తీసుకున్నాను. అండ్ న్యూటెల్లా క్రీమ్ అని బ్రెడ్ పైన వేసుకుంటా, కానీ మొత్తం డాడీనే తినేస్తారు ఊరికే.
లాస్ట్ టైం తీసుకుంది 9K ఇష్టం, కానీ ఆ 9K 1 or 2 times తింటే మిగతా బాక్స్ అంతా కూడా ఇంకా మా హస్బెండ్ ఖాళీ చేసేసారు అనమాట.
డాడీ కాల్ చేసేసారు ఒక స్పూన్ ఇట్లా మొత్తం.
కానీ ఈసారి ఏంటంటే ఇంకా నైన్కా కోసమే, ఇంకా నేను ఆయనకైతే ఇవ్వను. సో ఇంక నైన్కా గురించి అని చెప్పి తీసుకున్నాను అనమాట.
అండ్ థిక్ షేక్ కౌ నుంచి మిల్క్ షేక్.
ఇది వచ్చే ముందు థిక్ షేక్ కౌ నుంచి వస్తుంది అంట, థిక్ షేక్ అని చెప్పి ఇదేదో బాటిల్ లాస్ట్ లో తీసుకుంది అనమాట నైనిక.
సో ఇది వెనీలా ఫ్లేవర్ అన్నమాట.
అండ్ మనకి కాఫీ చేసినప్పుడు కాఫీ పౌడర్ మనకి కావాలిగా.
నేనైతే ఎక్కువగా నా రెగ్యులర్ వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే మీ అందరికీ తెలిసే ఉంటుంది, కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడరే యూస్ చేస్తూ ఉంటానండి. బట్ ఈ మధ్యన కాఫీ పౌడర్ కాంటినెంటల్ది కాస్ట్ అదంతా కూడా బాగా పెరిగిపోయింది. మామూలుగా అయితే బయట 600 సమ్ చేంజ్, డిమార్ట్లో అయితే 405కి అయితే వచ్చిందనమాట.
బాహుబలి.
సో ఆల్రెడీ ఇంట్లో ఒక బాటిల్ అయితే ఉన్నది, సో ఇంకో బాటిల్ అయితే తీసుకున్నాను. సో ఇదైతే 200 గ్రామ్స్ అండి ఈచ్ బాటిల్ అనమాట, 200 గ్రామ్స్. సో ఈ బాటిల్స్ అయితే నన్ను అస్సలు వేస్ట్ చేయకుండా అన్ని స్టిక్కర్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టిక్కర్ తీసేసి పప్పులు అవన్నీ స్టోర్ చేసుకోవడానికి యూస్ చేస్తూ ఉంటాను.
ఏమైనా పప్పులు ఉంటాయిగా,
నా కిచెన్లో కూడా మ్యాక్సిమం అన్ని కూడా ఈ డబ్బాలే ఉంటాయి అన్నమాట.
ఆర్ 16 ఉంటాయి, 12.
ఇదైతే గ్లాస్ అనమాట.
ఇదైతే ఆయిల్ మనకి మెయిన్ కుకింగ్ అప్పుడు మనకి ఆయిల్ అవసరం కాబట్టి ఆయిల్ తీసుకుంటుంది.
ఈ ఫ్రీడమ్ వెళ్ళాను కదా అని చెప్పి 2 లీటర్స్ది ఒకటైతే తీసుకున్నాను. సో కాస్ట్ 2 లీటర్స్ది అరౌండ్ 290 ఇంచుమించు 286 290 ఎంతో పడింది అనమాట. సో 2 లీటర్స్ అయితే తీసుకున్నాను. మొత్తానికి అయితే ఈ బ్యాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. 2 బ్యాగ్స్ అయితే తీసుకున్నానండి డిమార్ట్లోని. సో ఇంక ఈసారి ఎప్పుడన్నా డిమార్ట్కి వెళ్ళినప్పుడు బ్యాగ్ కంపల్సరీ అయితే పట్టుకుని వెళ్ళాలి. సో ఈ 2 బ్యాగ్స్ తీసుకున్నా సరే ఇంకా చిప్స్ ప్యాకెట్స్ అవన్నీ కూడా ఇంకా బండి డిక్కీలో అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా అది సో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా చూపించేసాను కదా.
ఒకసారి బై
సో బిల్ అయితే ఎంత అయిందంటే, సో కాస్ట్ బిల్ అయితే నియర్లీ 5000 అయితే అయ్యిందండి. 4703, 4703 రూపీస్ అయితే అయ్యింది. మీకు కనిపిస్తుందో లేదో.
అండ్ బిల్ అయితే ఎంత ఉన్నాయితే నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి.
సో ఇంకా అనుకోకుండా నైన్కాకి బోర్ కొడుతుంది, ఎక్కడికన్నా వెళ్దాం ఎక్కడికన్నా వెళ్దాం అనేటప్పటికి బయటకి అయితే వెళ్ళాం. కానీ సో ఇంకా అలా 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 ఎలాగో ఇంకా డిమార్ట్కి వెళ్ళి చాలా రోజులు అయింది, కావాల్సినవన్నీ కూడా కొనుక్కుని తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా అక్కడ షాపింగ్ చేసి అయితే ఇంక వచ్చేసాం అనమాట. సో చూసారు కదా అనుకోకుండా చేసిన డిమార్ట్ షాపింగ్ అదంతా కూడాని. సో అదనమాట. సో ఇంకా వరలక్ష్మీదేవి వ్రతానికి ఎలాగో రక్షాబంధన్ కూడా వస్తుంది కదండి, అక్కడ రాఖీలు అవన్నీ కూడా పెట్ట అయితే సేల్ చేస్తున్నారు. బట్ నేనైతే రాఖీ సెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఈసారి బయట ఎక్కడన్నా సరే చూడాలి, ఇంకా మంచిగా ఏమన్నా రాఖీస్ అవన్నీ కూడా ఉంటాయేమోనని చెప్పి. సో అదనమాట వరలక్ష్మీదేవి వ్రతం అదంతా కూడా ఇంకా హార్డ్లీ ఇంకా కొన్ని రోజుల్లోనే ఉన్నది కదా. సో ఇంకా అవన్నీ కూడా ఇంకా షాపింగ్ అదంతా కూడా మొదలు పెట్టాలి. ఇంకా వరలక్ష్మీదేవి వ్రతానికి శారీ అమ్మవారికి కట్టడానికి అండ్ అమ్మవారి ముందు పెట్టడానికి కూడా శారీ అదంతా కూడా షాపింగ్ అదంతా కూడా చెయ్యాలి. సో అదనమాట. ఇంకా నేను షాపింగ్ అదంతా కూడా ఏమీ మొదలు పెట్టలేదు. సో మీరు Varalakshmi వ్రతానికి షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందా? Let me know in the comment section. So ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండ్ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరన్నా సరే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే వెంటనే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అండ్ కింద బెల్ ఉంటుంది, ట్యాప్ చేద్దాం అస్సలు మర్చిపోకండి.
సో ఆ బెల్ సింబల్ కూడా మీరు టచ్ చేసినట్లయితే యాక్టివ్ అయితే అయిపోతారనమాట. నోటిఫికేషన్స్ అవన్నీ కూడా మీకు రెగ్యులర్గా ఫోన్లోకి అయితే వచ్చేస్తూ ఉంటాయి. Thanks for watching friends. Love you all. Take care.
Bye.
Bye. See you in next video friends. Bye friends.